నమస్తే ఫ్రెండ్స్, నేను PraveenSunkari. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ వ్యయం అంచనా ఖర్చు ఏదైతే అనుకున్నారో అది లెక్క లేకుండా పెంచారు, ఉన్న బలంగా పెరిగింది, అట్టెట్లే పెంచుతారు, అవినీతి చేసే ఉద్దేశంతోనే పెరిగింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు అంచనా వ్యయం అనేది పెరుగుతుందా పెరగదా? మామూలుగా ఇంట్లో ఒక దావా చేద్దాం అనుకుంటాం. దావా చేద్దాం అనుకున్నప్పుడు ఓ 1,00,000 రూపాయలు ఖర్చు అయితే అనుకుంటాం, ఓ 10,000 ఎక్కువ అవుతాయి. అది అవినీతి చేద్దామని చెప్పేసి కావాలని వెనకకేసుకుందాం అని చెప్పేసి తప్పులు లెక్కలు చెప్దామని చెప్పేసి పెరుగుతుందా? ఓ ఇల్లు కడతాం, ఒక 10 లక్షలు అయితే అనుకుంటాం, ఓ 50,000 ఎక్కువ అవుతుంది. ఆ కరెంటు సామాన్కో, పెయింట్ సామాన్కో, సిమెంట్కో, అస్తరికారుకో, ఇంకా దేనికో ఓ 50,000 ఎక్కువ అవుతుంది. అంచనా వ్యయం పెరిగినట్ట కావాలని పెంచినట్ట? ఏదైనా ఒక ప్రాసెస్ నడుస్తున్నప్పుడు 10 నిమిషాల్లో పోదాం అనుకున్న కాడికి కూడా 10 నిమిషాలు ఒక జాగకు పోదాం అనుకుంటే ఒక 5 నిమిషాలు ఎక్కువ పడుతుంది, 2 నిమిషాలు ముందే పోతాం. ఎలా కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం కావాలని పెంచిర్రు, పెరిగింది పెరిగింది, డబల్ అయింది, రెండింతలు అయింది, మూడింతలు అయింది అంటారు. ఒకవేళ అనుకున్న దానికంటే తక్కువ ఖర్చులో కట్టుంటే ఇట్నే విమర్శిస్తుల్లా? అసలు ఈ ఏదైనా సరే ఒక ప్రాజెక్టు కట్టడం మొదలుపెట్టినప్పుడు ఆ తర్వాత అది నడుస్తున్న క్రమంలో అంచనా వ్యయం పెరిగిందా? ఒక కాళేశ్వరంకే పెరిగిందా? కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కట్టిన ప్రాజెక్టులు అంచనా వ్యయం పెరగనే పెరగలేదా? ఎంత అనుకున్నారు అంతకాడికి లెక్క పెట్టి ఇట్లా అట్నే కట్టిదా? చూద్దాం ఒకసారి. మామూలుగా కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు ఎంత అనుకున్నారు? ఆ ప్రాజెక్టు 38,500 కోట్ల నుంచి దాదాపు 40,000 కోట్లతోటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలనుకున్నారు. కానీ అది ఏమైంది? 80,000 కోట్లకు పెరిగింది, డబల్ అయింది. అనుకున్న దానికంటే డబల్ అయిన తర్వాత అది 1,10,000 కోట్లకు పెంచురు. ఇందులో భారీ అవినీతి జరిగిందని చెప్పేసి ఒక ఆరోపణలు, ప్రచారాలు అవి జరిగినాయి. అయితే ప్రాజెక్టులు కట్టినప్పుడు అంచనా వ్యయం పెరగడం, దాన్ని సవరించడం, డిజైన్లు మార్చడం అప్పుడు పరిస్థితుల కారణంగా కావచ్చు. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు అది దాని లోటుపాట్లు మంచి చెడులు తెలుస్తూ ఉంటాయి. సో అట్లా కొంత మారుతుంది. అట్లా మారిన క్రమంలోనే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంచనా వ్యయం పెరిగింది. సరే, ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటే పెరిగిందా? ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మొత్తంగా కట్టిన ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటి అంచనా వ్యయం కూడా పెరిగిందో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. నాగార్జున సాగర్ మనందరికీ తెలిసిందే, ఉమ్మడి రాష్ట్రంలో జవహర్లాల్ నెహ్రూ కట్టిండు. దానికి ఏమని ఏదో ఆలయాలు అని చెప్పేసి ఏదో పేరు కూడా పెట్టిన ఆయన, జ‌లాశ‌యాలు ఆలయాలు ఏదో అంటాడు ఆయన. అయితే నాగార్జున సాగర్ అంచనా వ్యయము 122 కోట్లు. ఎప్పుడు? 1954లో అది కట్టాలనుకున్నప్పుడు 122 కోట్లు అయితే 1967లో సవరణ చేసి ఎంత పెంచారు? 163 కోట్లకు పెంచారు. అంచనా వ్యయం పెరిగింది.
1974లో 312 కోట్లు అయింది, డబల్ అయింది చూడండి. 2000 సంవత్సరంలో 1183 కోట్లు అయింది, దాదాపు 10 రెట్లు పెరిగింది. ఎన్ని రెట్లు పెరిగింది? 10 రెట్లు, 9.7 రెట్లు. నాగార్జున సాగర్ కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. మరి ఇప్పుడు అందులో అవినీతి చేయనీకి 1000 కోట్ల దాకా తీసుకుపోయిందా? 155 కోట్ల నుంచి 1000 కోట్ల దాకా తీసుకుపోయిందా? సరే, నాగార్జున సాగర్ అట్లా పెడితే శ్రీరామ్ సాగర్ కట్టింది 1964లో. దాని అంచనా వ్యయం ఎంత కట్టాలనుకుంటూ మొదట డిపిఆర్ వేసుకున్నప్పుడు 40 కోట్లు, ఉత్త 40 కోట్లు. అది 1992కి వచ్చేసరికి దాని అంచనా వ్యయం 1500 కోట్లకు పోయింది, 1519 కోట్లకు వచ్చింది. తర్వాత 1997లోకి వచ్చేసరికి 4300 కోట్లు అయింది. మొత్తం 107 రెట్ల పెరిగింది. దాన్ని 40 కోట్ల నుంచి 4300 కోట్లకు పెరిగింది 1997 నాటికి అది పూర్తి అయ్యేసరికి. అంచనా వ్యయం పెరిగిందా పెరగలేదా? సరే, అది అట్లుంటే జూరాల ప్రాజెక్టు, ఇది 1980లో మొదలుపెట్టారు. 70 కోట్ల అంచనా వ్యయంతో ఇది మొదలుపెట్టారు. 70 కోట్లతో మొదలు పెడితే 1985 5 సంవత్సరాలు జరిగేసరికి 204 కోట్లకు పెరిగింది అంచనా వ్యయం. 2008కి వచ్చేసరికి 1240 కోట్లకు పెరిగింది అంచనా వ్యయం. 2016కి వచ్చేసరికి 1815 కోట్లకు పెరిగింది. ఎక్కడి 70 కోట్లు, ఎక్కడి 1800 కోట్లు? అంచనా వ్యయం పెరిగిందా పెరగలేదా? ఎవరు పెంచినట్టు? 2016 అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు పూర్తయింది, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు. అప్పటికి అంతకు మొదలు పెట్టింది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే కదా, రైట్. ఇది ఇట్లా ఉంటే సింగూరు ప్రాజెక్టు 29 కోట్లతోటి మొదలు పెట్టాలనుకున్నారు. 29 కోట్లతో అనుకుంటే అది డబల్ అయింది, 42 కోట్లు 1979కి వచ్చేసరికి. 1975లో మొదలు పెడితే 4 సంవత్సరాలు గడిచేసరికి ఆ ప్రాజెక్టు నిర్మాణం కడుతున్న క్రమంలో 29 కోట్లతోటి మొదలుపెట్టింది 42 కోట్లకు చేరింది. ఆ తర్వాత 1989లో 104 కోట్లకు పెరిగింది అంచనా వ్యయం. 1991లో మొత్తం 169 కోట్లు అయింది మొత్తం సింగూరు ప్రాజెక్టు మొత్తం పూర్తి చేసేసరికి. ఇక పులిచింతల ప్రాజెక్టు దాని 2003లో రాజశేఖర రెడ్డి హయాంలో అంచనా వ్యయము 565 కోట్లు దాని అంచనా వ్యయం మొదలుపెట్టినప్పుడు. ఆ తర్వాత 2005 సంవత్సరం రెండేళ్లలోనే 681 కోట్లకు పెరిగింది. 2 సంవత్సరాలలోనే 681 కోట్లకు పెరిగింది. 2009కి వచ్చేసరికి 1281 కోట్లు అయింది. 2024కి వచ్చేసరికి 1816 కోట్లు అయింది. పెరిగిందా పెరగలేదా? పులిచింతల ప్రాజెక్టు అంచనా వ్యయం పెరిగింది. ఇక ఎల్లంపల్లి 2004లో రాజశేఖర రెడ్డి హయాంలో కట్టాలనుకున్నప్పుడు 900 కోట్లు దాని అంచనా వ్యయం వేశారు. 2013కి వచ్చేసరికి అది 1366 కోట్లు అవుతుంది. 2016కి వచ్చేసరికి 2000 కోట్లు అవుతుంది.
900 కోట్ల నుంచి పూర్తయ్యేసరికి 2048 కోట్లు అయింది. డబల్ అయిందా? ట్రిపుల్ అయింది. 9 3 18, సారీ 9 3 27 పెరిగింది కదా. 2048 కోట్లే పెరిగింది, డబల్కి అయింది కదా. అయితే దేవాదుల ప్రాజెక్టు అది కట్టాలనుకున్నప్పుడే 2005లో 6,616 కోట్ల దాని అంచనా వ్యయం ఉండే. దేవాదుల ప్రాజెక్టు అంచనా వ్యయం 6,016 కోట్లు. అది 2009-13కి వచ్చేసరికి 9,427 కోట్లకు పెరిగింది అంచనా వ్యయం. 2017కి వచ్చేసరికి 445 కోట్లు యాడ్ అయింది. మళ్ళా మొత్తము 2024లో దేవాదుల ప్రాజెక్టు పూర్తయ్యేసరికి 17,500 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఇన్ని ప్రాజెక్టులన్నీ అంచనా వ్యయము నిర్మాణం పూర్తయ్యేసరికి ఎంత పెరిగింది? ఇంకో కాళేశ్వరమే పెరిగిందా? దాని అంచనా వ్యయం పెరుగుతుందంటే దాని సామర్థ్యం కూడా పెరుగుతున్నట్లు లెక్క. ఇప్పుడు ఈ ప్రాజెక్టులన్నింటిలో అవినీతి జరగలేదా? రాజశేఖర రెడ్డిని తీసుకొస్తారా? చంద్రబాబు నాయుడిని తీసుకొస్తారా? కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొస్తారా? కొణిజేటి రోశయ్యని తీసుకొస్తారా? అప్పుడు కమిషన్ వేసిరా? అయ్యలే. రైట్. ఏమంటా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటే కాదు, ఏ ప్రాజెక్టు కట్టినా చెప్పినా కదా, ఇంట్లో చిన్న దావా చేసుకుంటేనే అనుకున్న ఖర్చు కంటే 10,000 ఎక్కువ అవుతుంది. 2 అరాలు ఇల్లు కట్టుకుంటేనే అనుకున్న దానికంటే 20,000 ఖర్చు ఎక్కువ వస్తుంది. అట్లాంటిది కొన్ని లక్షల ఎకరాలకు భూములకు నీళ్ళు ఇచ్చే, సాగునీరు తాగునీళ్ళు ఇచ్చే కాళేశ్వరం ప్రాజెక్టులో అంచనా వ్యయం పెరగడంలో తప్పేముంటది? అవినీతి జరిగితే దాన్ని ఆధారాలతో సహా బయట పెట్టి క్వశ్చన్ చేయొచ్చు, శిక్షించవచ్చు చట్ట ప్రకారం. కానీ అంచనా వ్యయం పెరిగింది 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 అంటే ఎందుకు పెరుగుతుంది అంటే కడుతున్న కొద్దీ దాన్ని 2013లో మొదలుపెట్టినప్పుడు, 2016లో మొదలుపెట్టినప్పుడు అది పూర్తయ్యేసరికి అన్ని రేట్లు పెరుగుతాయి, కూలీలు పెరుగుతాయి, పరిస్థితులు మారుతాయి. కాబట్టి ఏ ప్రాజెక్టుకైనా దేనికైనా అంచనా వ్యయం అనేది మారుతూ ఉంటుంది. సో ఆ విషయం అందరం గమనంలో పెట్టుకుంటే మంచిది. రైట్ ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ PraveenSunkari. Thank you very much.